Hi guys, welcome back to another video. Guys, ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి యూట్యూబ్ కస్టమైజేషన్ సెట్టింగ్స్ అనమాట. ఎందుకంటే చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు అండ్ చాలామంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి కూడా ఈ కస్టమైజేషన్ సెట్టింగ్స్ అంటే ఏంటో ఇప్పటికీ కూడా తెలియట్లేదు. సో వాళ్ళకి ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, ఈ కస్టమైజేషన్ సెట్టింగ్స్ అనేది ఏ విధంగా ఉపయోగపడతాయో కూడా చాలామందికి తెలియట్లేదు. అందుకోసమే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. గైస్, తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎండ్ వరకు చూస్తే ఏంటంటే ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు సగం సగం చూసారనుకోండి, మీకు సగం సగం అర్థమవుతుంది. ఓకేనా? ఎండ్ వరకు చూసేసేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీరు మీ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మీకు సైడ్ కార్నర్లో మీ యొక్క లోగో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇవ్వగానే మీకు ఇక్కడ యూట్యూబ్ స్టూడియో అని చెప్పేసి ఉంటుంది, దాని మీద క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇవ్వగానే మీ ఛానల్ యొక్క డాష్ బోర్డ్ అయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీకు సైడ్ చూసుకున్నట్లయితే మనకి dashboard and content and analytics and comments అని చెప్పేసి కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు పైకి కనుక స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకి కింద ఇక్కడ మనకి కస్టమైజేషన్ అని చెప్పి ఉంటుంది, దాని మీద క్లిక్ ఇచ్చేసేయండి. దాని మీద క్లిక్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఛానల్ కస్టమైజేషన్ అని చెప్పేసి వచ్చేసి కింద మనకి మూడు ఆప్షన్లు అయితే వచ్చాయి. ఇక్కడ మనకి ఫస్ట్ ఇది లేఅవుట్ ఉంది, తర్వాత బ్రాండింగ్, తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్. సో ఈ మూడు ఆప్షన్స్ని మనం ఏ విధంగా మేనేజ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం లేఅవుట్ గురించి చూద్దాం. దీంట్లో మనకి వీడియో స్పాట్లైట్ అని చెప్పేసి add a video to the top of your channel home page. Me channel home పేజ్లో మనం సెట్ చేసుకున్నటువంటి ఈ ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి అనమాట. అంటే ఇక్కడ మనం ఏమేమి వీడియోస్ అయితే యాడ్ చేసుకుంటామో అవన్నీ కూడా మనకి మన ఛానల్ ఓపెన్ చేయగానే కనిపిస్తాయి. ఓకేనా? దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ఛానల్ ట్రైలర్, అంటే మన ఛానల్ ఎవరైనా సరే ఓపెన్ చేయగానే ఒక వీడియో కనిపిస్తుంది. ఆ వీడియోని మనం ఛానల్ యొక్క ట్రైలర్ అంటాం. ఇప్పుడు మనం ఆ ట్రైలర్ని సెట్ చేసుకోవాలి. ఏ విధంగా సెట్ చేసుకోవాలి? ఇక్కడ మనకి యాడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇవ్వగానే మీ ఛానల్లో ఉన్న ప్రతి వీడియో కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. ఓకేనా? దీంట్లో మీరు ఏం చేయాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఛానల్లో మంచిగా ఎక్కువ వ్యూస్ వచ్చినటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. నేను మీకు చూపించడానికి శాంపిల్గా ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఒక వీడియో అయితే సెలెక్ట్ చేశాను. ఈ వీడియో వచ్చేసరికి మన ఛానల్ ఎవరైనా సరే ఓపెన్ చేసిన వెంటనే ఈ వీడియో అయితే అక్కడ ప్లే అవుతూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి featured video from returning subscribers. అంటే లైక్ మన ఛానల్లో ఏదో ఒక వీడియో ఖచ్చితంగా ఉంటుంది. ఏంటి, దానికి ఎక్కువ వ్యూస్ వచ్చి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చి, ఎక్కువ వాచ్ అవర్స్ వచ్చి ఒక వీడియో ఖచ్చితంగా మన ఛానల్లో ఏదో ఒకటి ఉంటుంది. ఆ వీడియోని మీరు ఇక్కడ సెట్ చేసుకోండి. ఎందుకంటే అదే వీడియో నుంచి మళ్ళీ మనకి సబ్స్క్రైబర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ వీడియోని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ యాడ్ మీద క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇచ్చిన తర్వాత నేను ఇంకొక వీడియో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఏదో ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మీరు మాత్రం పర్టికులర్గా నేను చెప్పినటువంటి వీడియోని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా?
ఇక పైకి స్క్రోల్ చేస్తే recommendations for your viewers. So ఇక్కడ మనకి ఫర్ you అని చెప్పేసి వచ్చింది. ఈ ఫర్ you ఏంటంటే లైక్ మన ఛానల్లో మీకు చూపిస్తా చూడండి, నా ఛానల్ అయితే ఓపెన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి ఫర్ you అని చెప్పేసి కొన్ని వీడియోస్ని మనకి సజెస్ట్ చేస్తుంది. ఓకేనా? ఈ వీడియోస్ ఏంటి, నేను యూట్యూబ్లో రీసెంట్గా అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా మనకి ఫర్ you సెక్షన్లో రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా మనకి ఫర్ you section అనేది ఉంటుంది అనమాట. అంటే మన ఛానల్ ఎవరైనా సరే ఓపెన్ చేయగానే మనకి ఫర్ you section వచ్చి దాంట్లో రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఓకేనా? దీంట్లో మనకి మోర్ సెట్టింగ్స్ అనేది ఉంటుంది, దానిని క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇస్తే ఇక్కడ చూడండి మనకి కంటెంట్ టైప్ అని చెప్పేసి వచ్చింది. అంటే మీకు ఫర్ you సెక్షన్స్లో ఏం కనిపించాలి, మీరు రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియో కనిపించాలా, లేదంటే మీరు రీసెంట్గా అప్లోడ్ చేసిన షార్ట్స్ కనిపించాలా, లేదంటే మీరు రీసెంట్గా పెట్టిన లైవ్ స్ట్రీమ్స్ కనిపించాలని చెప్పి అడుగుతుంది. నాకు మొత్తం అన్నీ కావాలి. ఓకేనా? మీకు ఏది కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి, లేదంటే ఇలా అన్టిక్ చేసుకోండి. ఓకేనా? నాకు మొత్తం అన్నీ కావాలి కాబట్టి మొత్తం అన్నీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ రీసెన్సీ అని చెప్పేస్తుంది కదా, ఇక్కడ మీరు చూడొచ్చు ఆల్ కంటెంట్ రికమెండెడ్. రీసెంట్గా అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా నాకు అక్కడ రికమెండ్ చేయాలి కాబట్టి ఆల్ కంటెంట్ అని చెప్పిచ్చేసి ఇక్కడ డన్ కూడా వేస్తాను. ఇక్కడ మీరు డన్ కూడా వేసేయండి. కొడేస్తే ఫర్ you section అనేది ఓకే అయిపోయింది. తర్వాత ఇక్కడ ఫ్యూచర్ సెలెక్షన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దీంట్లో కూడా మనం కొన్ని వీడియోస్ అంటే లైక్ చూపిస్తాను. యాడ్ సెక్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ ఇచ్చేసేయండి. క్లిక్ ఇస్తే ఇక్కడ మీకు కొంత కేటగిరీ అడుగుతుంది. దీంట్లో మీకు వీడియోస్ కావాలా, లైక్ వీడియోస్ అంటే రీసెంట్గా అప్లోడ్ అయిన వీడియోస్ అన్నీ వస్తాయి అన్నమాట. తర్వాత నేను ఇంకొకటి యాడ్ చేసుకుంటాను. ఇక్కడ పాపులర్ వీడియోస్ అంటే నా ఛానల్లో ఎక్కువగా వ్యూస్ వచ్చినటువంటి వీడియోస్ ఏవైతున్నాయో అవన్నీ వస్తాయి అన్నమాట. తర్వాత యాడ్ సెక్షన్లోకి వచ్చేసరికి మీరు లైవ్స్ కాకపోతే లైవ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ప్లేలిస్ట్ పెట్టుకుంటున్నాను. ఓకేనా? సింగిల్ ప్లేలిస్ట్ అని చెప్పేసి క్రియేట్ చేసుకున్నాను. దీంట్లో మీకు ఏ ప్లేలిస్ట్ కావాలి, ఏ ప్లేలిస్ట్ మీకు కనిపించాలి అంటే ఎవరైనా మీ ఛానల్ చూసేటప్పుడు అక్కడ మీకు ఏ ప్లేలిస్ట్ కనిపించాలి. సో నాకు రీసెంట్గా ఉన్న ప్లేలిస్ట్ కనిపించాలి, ఎందుకంటే అదే బాగా పాపులర్ అవుతుంది కాబట్టి. సో నేను దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వీడియోస్ పెట్టుకున్నాను, పాపులర్ వీడియోస్ పెట్టాను, తర్వాత సింగిల్ ప్లేలిస్ట్ కూడా పెట్టుకున్నాను. చూపిస్తా చూడండి. చూసారా, ఇక్కడ మనకి ఫర్ you section ఉంది. తర్వాత ఇక్కడ వీడియోస్, నేను వీడియోస్ పెట్టాను కదా, రీసెంట్గా అప్లోడ్ అయిన వీడియోస్ అన్నీ వస్తాయి. తర్వాత పాపులర్ వీడియోస్, నేను ఆల్రెడీ ఇక్కడ పాపులర్ వీడియోస్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ నాకు ఆ పాపులర్ వీడియోస్ వచ్చేసాయి. అదేవిధంగా నేను ఒక ప్లేలిస్ట్ కూడా పెట్టుకున్నాను, సింగిల్ ప్లేలిస్ట్, అది కూడా నాకు ఇక్కడ వచ్చేసింది అనమాట. అలాగే మీరు ఇక్కడ ఏది సెలెక్ట్ చేసుకుంటే అది అక్కడ వస్తుంది అనమాట. ఓకేనా? ఎవరైనా సరే మీ ఛానల్ చూసేటప్పుడు లైక్ కొత్తగా ఓపెన్ చేసేటప్పుడు ఇవన్నీ వాళ్ళకి కనిపిస్తాయి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏది నచ్చిందో దాన్ని సెలెక్ట్ చేసుకుని వీడియో అయితే చూస్తారు. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ సెట్టింగ్స్ అయితే సెట్ చేసుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసరికి బ్రాండింగ్, దీని మీదకి వచ్చేసేయండి. ఈ బ్రాండింగ్లో వచ్చేసరికి ఇది లోగో అందరికీ తెలిసిందే. ఆల్రెడీ నేను ఇక్కడ ఒక లోగో అనేది సెట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి మీరు చేంజ్ చేసుకోవచ్చు. మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది, అక్కడ నుంచి మీరు చేంజ్ చేసుకోవచ్చు. లేదు రిమూవ్ చేసుకోవాలంటే రిమూవ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఎందుకంటే మనకి ఒక లోగో అనేది ఉండాలి మన ఛానల్కి. ఓకేనా? దీనికి కూడా ఇక్కడ చూడండి, 98 × 98 పిక్సెల్స్లో మాత్రమే ఉండాలి. అది కూడా మనకి ఓన్లీ 4 MB మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే మనకి సెట్ అవ్వదు. ఓకేనా? ఈ లోగోలో వచ్చేసరికి మనం PNG పెట్టుకోవచ్చు అండ్ అలానే గ్లిఫ్ అయితే పెట్టుకోవచ్చు. PNG are glyph రెండు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక తర్వాత బ్యానర్ ఇమేజ్. ఈ బ్యానర్ ఇమేజ్ అనేది లైక్ మన ఛానల్ ఓపెన్ చేయగానే చూడండి, మన ఛానల్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకు పైకి కనిపిస్తుంది కదా, దీన్నే మనం బ్యానర్ అంటాం. ఇది మనకు లోగో, ఇది మనకి బ్యానర్. ఓకేనా? ఈ బ్యానర్ని కూడా మనం ఈజీగా ఫోటోషాప్లో ఎడిటింగ్ చేసుకుని ఇక్కడైతే అప్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టేశాను కాబట్టి మీకు ఇక్కడ చేంజ్ అని వస్తుంది. ఒకవేళ నేను రిమూవ్ చేశాను అనుకోండి, ఇక్కడ మనకి అప్లోడ్ అని వస్తుంది. ఓకేనా? మీకైతే స్టార్టింగ్ అప్లోడ్ అని చెప్పేసి ఈ విధంగా కనిపిస్తుంది. ఓకేనా? అప్పుడు మీరు అప్లోడ్ మీద క్లిక్ చేసి మీ గ్యాలరీలో అది ఎక్కడ ఉందో సెలెక్ట్ చేసుకుని ఓకే ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది కూడా మీకు ఇక్కడ చూడండి 2048 × 1152 పిక్సెల్స్ మాత్రమే ఉండాలి. అది కూడా 6 MB తక్కువలో ఉండాలి. ఓకేనా? 6 MB కన్నా ఎక్కువ ఉండకూడదు. అంతకన్నా ఎక్కువ ఉంటే దీంట్లో అప్లోడ్ అవ్వదు అనమాట. ఓకేనా? తర్వాత మనకి వీడియో వాటర్ మార్క్. ఈ వీడియో వాటర్ మార్క్ అనేది ఇక్కడ మీరు చూడండి, CN creation అని చెప్పి ఇక్కడ లోగో కనిపిస్తుంది. ఇది మనకు వాటర్ మార్క్ అనమాట. ఈ వాటర్ మార్క్ అనేది మీకు ఏ విధంగా కనిపించాలో అని అడుగుతుంది. ఇక్కడ చూడండి, డిస్ప్లే టైం అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మనకి ఎండ్ ఆఫ్ వీడియో అని చెప్పేసి ఉంది. అంటే వీడియో ఎండ్ అయిపోతుంది అనిపించుకుని మీకు ఈ లోగో కనిపించాలా మీ వీడియోలో అని అడుగుతుంది. లేదంటే ఇక్కడ కస్టమ్ స్టార్ట్ ఏ టైం అంటే ఫలానా టైంకి నా లోగో కనిపించాలి అని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇక్కడ కస్టమ్ సెలెక్ట్ చేసుకుని మనం టైం సెట్ చేసుకున్నామంటే ఆ టైంకి ఇప్పుడు 10 నిమిషాలకి ఈ లోగో కనిపించాలనుకోండి, 10 నిమిషాలు వచ్చిన తర్వాత ఆ లోగో కనిపించే విధంగా మనం టైం అయితే సెట్ చేసుకోవచ్చు. అలా మనకి ప్రతి వీడియోలో జరుగుతుంది. లేదు ఇక్కడ మనకి ఎంటైర్ వీడియో ఉంది. ఎంటైర్ వీడియో అంటే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఆ లోగో కనిపించాలని చెప్పేసి మనం ఎంటైర్ వీడియో పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అనమాట, మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మీరు టైం కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి ఎంటైర్ వీడియో ఉంది కదా, నేనైతే ఎంటైర్ వీడియో ఇచ్చేసాను. నాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది ఉండాలి. ఓకేనా? ఈ యొక్క లోగోని మీరు చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు. నాకు లోగో వద్దురా బాబు అని అనుకుంటే ఇక్కడ మీరు రిమూవ్ కూడా వేసుకోవచ్చు. రిమూవ్ చేస్తే ఆటోమేటిక్గా అది రిమూవ్ అయిపోతుంది. చూసారా, మళ్ళీ అప్లోడ్ అని చెప్పేసి వచ్చేసింది. ఇది కూడా మీకు 150 × 150 పిక్సెల్స్ మాత్రమే ఉండాలి. మనకి ఇది 1 MB లోపు మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే ఇక్కడ అప్లోడ్ అవ్వదు. ఓకేనా? ఇది కూడా మన PNG గ్లిఫ్లో పెట్టుకోవచ్చు, BMP are JPG. So ఈ నాలుగిట్లో మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది కూడా అయిపోయింది. ఇక థర్డ్ వచ్చేసరికి బేసిక్ ఇన్ఫర్మేషన్, దాని మీద క్లిక్ చేసేయండి. ఇక్కడ మీ యొక్క ఛానల్ నేమ్ అయితే ఉంటుంది, తర్వాత మీకు యూట్యూబ్ హ్యాండిల్ అయితే ఉంటుంది. ఆల్రెడీ యూట్యూబ్ అనేది మీకు ఒక హ్యాండిల్ అయితే ఇచ్చి ఉంటుంది. ఓకేనా? అలా కాదు నాకు ఈ హ్యాండిల్ వద్దు నేను మార్చుకోవాలి అనుకుంటే కనుక మీరు మార్చుకోవచ్చు. నేను నెంబర్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, లైక్ 1 2 3 4 5 అని చెప్పేసి నెంబర్స్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేయగానే ఇక్కడ చూడండి నాకు గ్రీన్ సింబల్ వచ్చింది. అలా కాకుండా నేను ఇంకా నెంబర్స్ యాడ్ చేస్తాను, 5 కదా, 6 7 8. సో ఇలా ఎక్కువ నెంబర్స్ యాడ్ చేసేటప్పుడు ఇక్కడ మీకు రెడ్ కలర్లో వచ్చేసింది చూడండి, this handle is not available, try a different one అని చెప్పేసి, అంటే ఈ హ్యాండిల్ దీనికి సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి వచ్చిందనమాట.
ఓకే, ఇప్పుడు నేను కొన్ని కట్ చేసేస్తాను, అంటే మీకు చూపిస్తున్నాను జస్ట్ నార్మల్గానే. ఇక్కడ మనకి గ్రీన్ కలర్ సింబల్ వచ్చింది, హ్యాండిల్ is available అని చెప్పేసి. ఓకేనా, ఈ విధంగా మీరు హ్యాండిల్ కూడా సెట్ చేసుకోవచ్చు. జస్ట్ నాకు యూట్యూబ్ ఇచ్చిన హ్యాండిల్ సరిపోతుంది కాబట్టి నేను దాన్ని మాత్రం అలాగ ఉంచేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి డిస్క్రిప్షన్. ఈ డిస్క్రిప్షన్ అనేది చాలామందికి తెలియదు. మన అబౌట్ సెక్షన్ ఏదైతే ఉందో దాంట్లో కనిపించే డిస్క్రిప్షన్ అనమాట. అంటే మన ఛానల్ గురించి మన వ్యూవర్కి ఏం చెప్పబోతున్నాం, సో కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం చెప్పబోతున్నాం, అంటే మన ఛానల్లో కంటెంట్ అనేది ఏమేమి జరుగుతుంది అనేది వీళ్ళకైతే మనం క్లియర్ కట్గా చెప్పాలి. Hello my dear friends, please do subscribe and support on CN creation అని చెప్పేసి నేను ఒక జస్ట్ మీకు చూపించడానికి వరకు ఇప్పుడైతే టైప్ చేసి పెట్టాను ఇది. ఓకేనా, ఈ విధంగా మీరు డిస్క్రిప్షన్ అయితే రాసుకుంటే మీ అబౌట్ సెక్షన్లో కనిపిస్తుంది అనమాట. తర్వాత కిందకు వచ్చేసరికి ఛానల్ URL, అంటే మీ ఛానల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి URL అనమాట. ఎవరికైనా సరే మీ ఛానల్ షేర్ చేయాలంటే ఈ URL అనేది మీరు కాపీ చేసుకుని వాళ్ళకి షేర్ చేస్తే సరిపోతుంది. ఓకేనా, ఇక్కడ మీరు కాపీ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కొట్టినా డైరెక్ట్ కాపీ అయిపోతుంది. ఓకేనా, ఇక తర్వాత links, share external links with your viewers. అంటే మనకి ఎక్స్టర్నల్ లింక్స్ అంటే లైక్ మీకు ఫేస్బుక్ ఉన్నా, ఇన్స్టాగ్రామ్ ఉన్నా, టెలిగ్రామ్ ఉన్నా ప్రతిదీ కూడా మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, మన టెక్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ అయితే ఇక్కడ ఇచ్చేసాను, దాని యొక్క లింక్ కూడా ఇచ్చేసాను. అలాగే మన టెలిగ్రామ్ ఉంది, అది కూడా లింక్ ఇచ్చేసాను. ఇన్స్టాగ్రామ్ ఉంది, అది కూడా లింక్ ఇచ్చేసాను. ఫేస్బుక్ ఉంది, అది కూడా లింక్ ఇచ్చేసాను. మరి ఏ విధంగా ఇవ్వాలి? ఇక్కడ మీకు యాడ్ లింక్ అని చెప్పి కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నాకు వాట్సాప్ లింక్ ఉంది, సో నేను వాట్సాప్ అని చెప్పి టైప్ చేసి ఇక్కడ లింక్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఆ వాట్సాప్ యొక్క లింక్ అనేది ఇక్కడ పేస్ట్ కొట్టాను అనుకోండి, ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది. లేదు నాకు వద్దురా బాబు అని అనుకుంటే ఇక్కడ మీకు డిలీట్ సింబల్ ఉంటుంది, దాని మీద కొట్టారంటే రిమూవ్ అయిపోతుంది అనమాట ఆటోమేటికల్లీ. ఓకేనా, ఈ విధంగా మీకు ఎన్ని కావాలంటే మీరు లింక్స్ అయితే మీ యొక్క సోషల్ మీడియా లింక్స్ అనేది ఇందులో షేర్ చేసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసరికి కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్. ఈ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే లైక్ ఇప్పుడు మీ ఛానల్ ఉంది, ఎవరైనా సరే మిమ్మల్ని పర్సనల్గా మీట్ అవ్వాలంటే లైక్ మెసేజ్ చేయడం కానీ, లేదంటే వాళ్ళ యొక్క ప్రోడక్ట్ అనేది మీ దాంట్లో ఆ ప్రమోషన్ చేయించుకోవాలన్నా, మీతో కొంచెం ఫ్రీగా మాట్లాడాలన్నా, సో వాళ్ళకి ఉండే ఏకైక మార్గం ఏదైనా ఉందంటే అది కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ద్వారా మాత్రమే అవుతుంది. సో దీనికోసం మనం ఏం చేస్తాం, ఇక్కడ ఈమెయిల్ ఐడి ఏదైతుందో ఆ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం అవుతుంది, మీ ఛానల్ యొక్క ఈమెయిల్ ఐడి మాత్రం ఇక్కడ ఇవ్వకండి. ఓకేనా, ఎందుకంటే హ్యాక్ అయ్యేటువంటి ఛాన్సెస్ అనేది చాలా ఉన్నాయి. అందుకని చెప్పి మీరు ఏం చేస్తారంటే కొత్తగా వేరేగా ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని ఆ ఈమెయిల్ అకౌంట్ అనేది ఇక్కడ పేస్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా, ఇది మనకి మొత్తం కస్టమైజేషన్ సెట్టింగ్ అనమాట.